మంత్రులు ఒక్కొక్కరు వెళ్తున్నారు. ఇప్పుడు రైస్ కాకినాడలో పట్టు. సో సివిల్ సప్లైస్ అంటే ఏమిటి, వ్యవస్థ దానికి ఎలాగా ఆఫీసర్లతో మాట్లాడతాడు ఈయన, ఎవరు చంద్రబాబు గారు మాట్లాడతారు. రివ్యూ, స్పందన ఏమి చేయాలి. ఇప్పుడు డెవలప్, ఇప్పుడు మా మైనారిటీస్లో మౌలికంగా ఏమిటి, ఇక్కడ నూరు స్కూల్స్ ఏర్పాటు చేశారు తెలంగాణ.
ఉమ్.
ఉన్న డబ్బులే మీరు డైవర్ట్ చేశారు అక్కడ చేసి నూరు స్కూల్స్ మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఇక్కడ ఉన్నాయి, టిమ్రీస్ అని.
అబ్బా. ఉమ్.
ఎస్ ఎస్ సో అది కాదు అక్కడ ఇదిగో చేయూతకి ఇచ్చాం, ఇది ఇచ్చాం, అయిపోయింది, that's over, ఓట్లేయండి.
ఉమ్. ఓకే.
నో నో ఈ వ్యవస్థ అనేది ఎట్లా వస్తుందంటే you get feedback from people.
ఉమ్.
స్పందన స్పందన వస్తేనే ఎట్లాగా స్పందన వస్తుంది, మీరు ఫీల్డ్ విజిట్స్ ఉండాలి, రెండు ప్రజలతో కలవాలి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు. వాళ్ళ నాన్నగారు చేసేవారు అట్లే పొద్దున ఇక్కడ ప్రజా దర్బార్ పెట్టారు, వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు పెట్టేవారు. మీరు ఎప్పుడైనా ప్రజలతో కలిసారా? నో. పరదాలు ఇవి ప్రజలతో కలిస్తేనే yes you know, otherwise how do you know. తర్వాత ఆఫీసర్లతో రివ్యూ తీసుకుంటే you know, you go to constituencies, నియోజకవర్గాలకు పోతే మీకు తెలుస్తుంది, జిల్లా రివ్యూలు తీసుకుంటే మీకు తెలుస్తుంది. తర్వాత కలెక్టర్ కాన్ఫరెన్స్ ఆ ప్రజావేదిక కూల్చడానికి ఆ రోజు మీటింగ్ పెట్టి రేపు ఈ వేదిక కూల్చేస్తున్నాము, that is the first and last collectors and S Ps meeting.
ఓ,
ఒకే ఒక కాన్ఫరెన్సు, కలెక్టర్స్ కాన్ఫరెన్సు జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగింది, ఒకే ఒకటి.
అప్పుడు మీరు ఎక్కడున్నారు?
అప్పుడు నేను గవర్నమెంట్లో ఉన్నాను, గవర్నమెంట్లో కాదు, I think I joined Y S R C
ఇంకా గవర్నమెంట్లో ఉన్నారు కదా? um. మ్హూ. అప్పటికి జాయిన్ అయిపోయారు మీరు. సో నైన్టీన్లో ఉంది.
నైన్టీన్లో కదా అది. ఒకే ఒక కాన్ఫరెన్స్ మీకు ఎలా తెలుస్తుంది?
ఉమ్.
Or you you get feedback from your own M L As, M P. సగం మంది మిమ్మల్ని కలవలా. So you do you have, ఆయనకు ఒకటే ఫీలింగు, నొక్కాం లేకపోతే ఎలక్షన్లో కొడతాం డబ్బు, లేదా ఎవడన్నా ఎదురు మాట్లాడితే మనం తొక్కుతాం. సరే, మేము కూడా వైలెన్స్ను ఈయన అంటున్నాడు, మీరు ఎవరినో వాళ్ళని కొట్టారు, వీళ్ళు కొట్టారు.
అవును.
ఇప్పుడు కూడా మర్డర్లు వీళ్ళు ఇటువైపే ఎక్కువ మర్డర్స్ జరిగాయి టీడీపీ వైపు. సరే, ఆ సంస్కృతి ఏదైనా మంచిది కాదు నిజమే, కానీ నిర్బంధం అసలు ఇవన్నీ ఒక ఎత్తు. ప్రజలు మార్పు ఎందుకు తెచ్చారు అంటే సేమ్ నిన్న కూడా ఎవరితోనో మాట్లాడుతూ చెప్పాను, ఫ్రెంచి విప్లవ పరిస్థితులు.
ఉమ్.
అప్పుడు ఫ్రెంచి విప్లవంలో ఏం కోరుకున్నారు?
మార్పు కావాలని, లిబర్టీ, ఈక్వాలిటీ అండ్
లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం. అది ఈ సోదరభావం కూడా పోయింది.
సౌభ్రాతృత్వం, సౌభ్రాతృత్వం వచ్చింది ఇప్పుడు. ఉమ్.
ఇప్పుడు అందరూ నాయన ఇదిగో ఒక కమ్యూనిటీ, ఒక వర్గము, లేదా ఒక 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 పెత్తందారి పోకడలు ఉన్న వాళ్ళు, ఇది కాదురా నాయన, అందరం మనం కలిసిమెలిసి ఆంధ్రప్రదేశ్ను ఇది లేదు, కొందరికి ప్రాధాన్యత, అది ఎలీట్స్, ఎలీట్, అది ఫ్రెంచి విప్లవ పరిస్థితులు.
ఉమ్.
ఆ నిర్బంధం నుంచి ప్రెషర్ కుక్కర్లో నుంచి బయటకు వచ్చినట్లు జనం వేసి గుంభనంగా గంభీరంగా ఉన్నారు. ఎవరికి చెప్పలే ఈసారి. అందుకు ఎస్ మాలాంటి వాళ్ళకి తెలుసు.
నిజమంటారా అది? మరి ఫార్టీ percent vote వచ్చిందిగా, ఫార్టీ పర్సెంట్ ఓటు ఎక్కడి నుంచి వచ్చింది
I అదే అదే ఫార్టీ పర్సెంట్ అంటే ఇప్పుడు కొందరు పథకాల వాళ్ళు, కొంత ఇది కొంచెం లబ్ధి పొందిన వాళ్ళు.
వైఎస్ఆర్సీపీకి? లబ్ధి పొందిన వాళ్ళు.
నేను ఇది ఒకటి అడిగారు, ఈ ఫార్టీ పర్సెంట్ వచ్చింది కదా సార్, నెక్స్ట్ కూడా ఫార్టీ ఉండొచ్చు. నేను ఎందుకు ఉండవంటున్నానంటే రాబోయే రోజులు బయటపడతాయి ఇవన్నీ ఒక్కొక్కటి. ఇదిగో ఈ నిధులు ఇట్లా దారి మళ్ళాయి, మా టిడ్కో ఇళ్ళు ఇది దారి మళ్ళాయి, తర్వాత టీడీఆర్ బాండ్స్లో ఈ విధంగా మళ్ళాయి, ఇసుకలో ఇంత మేము కోల్పోయాము, కరెంటులో ఇది, సో సర్ పంచాయతీ నిధులు ఇది మా దారి మళ్ళాయి. ఎలా ఒక్కొక్కటి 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 ఈ పదమూడున్నర లక్షల కోట్లు ఏ విధంగా ఖర్చు అయినాయి, ఏ విధంగా వీళ్ళు చేసుకోది, ఆ పర్సంటేజ్ మీకు ఫార్టీ నుంచి ట్వంటీ కావచ్చు, టెన్ కూడా కావచ్చు. ఎందుకంటే ఏ అసలు మీరు చూస్తే రిషికొండలో ప్యాలెస్ కడుతున్నట్టు ఐదు వందలు ఆరు వందలు కోట్లు ఎవరికైనా తెలుసా?
ఎవరికి తెలియదు.
ప్రతిదీ పరదాలు, అంత సీక్రెట్. ఇరవై ఆరు ప్యాలెస్లు పార్టీ బిల్డింగ్లు కడుతున్నట్టు మాకు కూడా తెలియదు.
తప్పే ఉందండి. ఇప్పుడు ప్యాలెస్లో అని అంటున్నారు దాన్ని. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి కూడా ఉన్నాయి కదా, కార్యాలయాలు ఉన్నాయి కదా,
ఓకేనండి, మీరు ఉన్నాయి కట్ చెప్పండి.
కార్యాలయాలు ఉన్నాయి. దాన్ని ఇప్పుడు మనం దా
నా నా లే నా స్థలంలో, ప్రైవేట్ స్థలాల్లో పబ్లిక్ ఇప్పుడు ఎట్లా ఉంది, తాడే
ఓకే. ముప్పై మూడేళ్ల లీజు, ముప్పై మూడేళ్ల లీజుకి తీసుకుని ఆ దానికి కట్టారు దానికి దాంట్లో.
ప్రైవేట్ స్థలంలో నా కొన్ని లాక్కొని పబ్లిక్ డబ్బులతో, అదే ఇప్పుడు నేను లెక్క తేల్చాల్సింది మీరు ఇదే, ఏ డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి, ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి మీకు, that is important.
ఓకే
అది ఇసుక నుంచి వచ్చాయా, మద్యం నుంచి వచ్చాయా, తప్పులేదు, మీ డబ్బులతో మీరు కట్టుకోండి, తప్పులేదు. ఆ డబ్బు కట్టిన డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, that is the problem.
Okay
Including ఆరోపణలు, తాడేపల్లిలో సొంత ఇంటికి కట్టింది కూడా ఆరోపణలు ఉన్నాయి. మనకు తెలుసా, వికేంద్రీకరణ అనేది పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఉంది. పెద్ద మనుషులు ఆలోచించారు, ఒక చోట యూనివర్సిటీ, ఒక చోట రాజధాని, ఒక చోట ఏమని, ఇట్లా లేకపోతే ప్రాంతీయ వైషమ్యాలు వస్తాయి, రైట్.
వస్తాయని. అవును.
కానీ ప్రాంతీయ వైషమ్యాలు ఈయన థియరీ వేరు, మూడు రాజధానులు, వైజాగ్లో భూముల మీద కన్ను, ఇంక్లూడింగ్ ఆ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు మొన్న నాతో పాటు ఉన్నవాడు చెప్తున్నాడు ఆయన, అదన్నా ఈ స్టీల్ ఫ్యాక్టరీ అదేంది మన ఆంధ్ర ఇది కొట్టేయన్న స్టీల్ ప్లాంట్ కొట్టేసి ఇక్కడ నేను రాజధాని కోట నిర్మిద్దాం, మరి ఎల్వి సుబ్రహ్మణ్యం గారితో అన్నాడని ఆయన చెప్తున్నాడు.
స్టీల్ ప్లాంట్ కొట్టాను, అది నిజమేనంటారా అంత? ఓకే.
ఎస్ అంటే లేదు సార్ ఇది కుదరదు అది అని ఆయన of course he put his foot down. అంటే ఆలోచన తీరు ఏంటంటే వికేంద్రీకరణ కాదు, అక్కడ రిషికొండలోనే బిల్డింగ్లు కట్టాల్సిన అవసరం ఏముంది? You take ఇప్పుడు మీరు.